అమ్మా ఎస్తేరు, నిన్ను దేవుడు బహుగా దీవించాడు. నిన్ను బట్టి నేను ఆనందిస్తున్నాను.
అవునండి, యేసయ్య నన్ను ఎంతో దీవించారు, ఎన్నో ఆస్తుపాస్తులను నాకు కలుగజేశారు. దానిని బట్టే నేను యేసయ్యకి మహిమ చెల్లిస్తున్నాను.
సరే అమ్మా, చర్చిలో కలుద్దాం.
ఆ, సరేనండి.
మీరు రండి.
ఏమండి, చర్చికి వెళ్దాం రండి.
పద వెళ్దాం.
ఈరోజు ఆరాధన బాగా జరిగింది.
అవును, వాక్యం కూడా బాగా జరిగింది.
అవును, ఈరోజు ప్రేమ విందు కూడా చాలా బాగుంది.
అవును, ప్రేమ విందు కూడా చాలా బాగా జరిగింది.
అంటే ఎస్తేరు, చాలా మారిపోయా నువ్వు.
అమ్మా, మాకు పనుంది, మేము తర్వాత వస్తాం.
అవును, వాక్యము, దేవుడు, ప్రార్థన అని చాలా మారిపోయినట్టున్నావు.
అవునే, సజీవుడైన యేసుక్రీస్తుని ఆరాధించడం నాకెంతో ఆనందంగా ఉంది.
మీ పిల్లాడికి బాగోలేదంటగా, ఎలా ఉంది?
అవునే, నా మా బాబుకి బాగోలేదు, రెండు రోజులు బట్టి లేవడం లేదు, ఏవేవో పిచ్చ పిచ్చ మాటలన్నీ మాట్లాడుతున్నాడు, బారకంగా మత్తు మత్తుగా ఉంటున్నాడు.
అది అనారోగ్యం కాదే, మీ బాబుకి దెయ్యం పట్టింది. ఈ నిమ్మకాయ తీసుకొని గిరాగిరా తిప్పి పడే, మీ బాబుకి అనారోగ్యం తగ్గుతుంది.
ఇవన్నీ నేను నమ్మనే, నా సజీవుడైన యేసుక్రీస్తుయే నా బాబుని రక్షిస్తారు.
ఒకవేళ మీ బాబు చనిపోతే ఆలోచించుకో.
అమ్మా ఎస్తేరు,
ఆ చెప్పండి.
మా బాబుకి ఫీజు కట్టాలమ్మా, కొద్దిగా మనీ ఉంటే అరేంజ్ చేయరా?
ఏమనుకోవద్దండి, ఇప్పుడైతే నా దగ్గర ఏమీ లేవు.
ఆ పర్వాలేదమ్మా, వెళ్ళొస్తాం.
ఆ సరేనండి.
అలే, బీరువాలో అన్ని డబ్బులు ఉంచుకుని ఏం చేస్తావు? మన సంఘస్థులే కదా, ఇవ్వచ్చుగా.
మీకు తెలీదులే ఉండండి, ఎవరికి మడితే వాళ్ళకి ఇవ్వకూడదు.
చూసావేంటే, వాళ్ళ ఇంట్లో డబ్బులున్నా కూడా మనకి ఇవ్వలేదు.
తప్పండి, దేవుడు మనకు అది నేర్పించలేదు.
సరే రండి, బాబుకి ఒంట్లో బాగాలేదు కదా, ప్రేయర్ చేద్దాం. పరిశుద్ధుడా, మీకే వందనాలయ్యా. రెండు రోజులు బట్టికి బాబుకి ఒంట్లో బాగోవడం లేదు, వాడికి మంచి ఆరోగ్యం ఆయుష్ని దయచేయండి. ఆమేన్.
ఆమేన్. అలే, ప్రేమ మీద ఎక్కువైపోయి కడుపులో గుడగుడ అంటుంది, పక్కెళ్ళి వస్తా.
సరేనండి. అవును, నిజంగానే దేవుడు దేవుడే, ఇవన్నీ ఇవన్నీయే. నాకు నా ప్రా నా బిడ్డ ప్రాణాలే ముఖ్యం. ఆవిడ చెప్పింది కదా, అది చేద్దాం, లేకపోతే ఎవరో ఒకరు వచ్చేస్తారు. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, పక్కింటి వాళ్ళ దిష్టి, ఎదురింటి వాళ్ళ దిష్టి, సంఘస్థుల దిష్టి, అందరి దిష్టి పోవాలి. త్వు త్వు త్వు.
అలే ఏం చేసేస్తున్నావే? ఇదేదో చేసేలా ఉంది. నిస్సి గారికి ఫోన్ చేద్దాం. కిర్ కిర్ క్లింగ్ క్లింగ్.
హలో, ఎవరు?
నేను రాజుగారినండి.
ఆ చెప్పండి.
ఒకసారి మా ఇంటికి వస్తారా?
ఆ వస్తామండి.
ఎవరు ఫోన్ చేశారే?
మన పక్కింట్లో రాజుగారు ఫోన్ చేశారండి.
ఎందుకంట?
వాళ్ళ ఇంటికి ఒకసారి రావాలంట.
మీ బాబుకి ఎలా ఉంది?
ఏం బాలేదే, ఏం చేసినా అలానే ఉన్నాడు.
నేను చెప్పింది చేసావా?
నువ్వు చెప్పింది చేసినా ఏ ప్రయోజనము లేదు, అలానే ఉన్నాడు.
ఏంటండి ఫోన్ చేసి రమ్మన్నారు?
మా ఆవిడ అప్పుడు ఎంత విశ్వాసంగా ఉండేదో, ఇప్పుడు వాళ్ళు చెప్పిన మాటలని మూఢనమ్మకాలు చేస్తుందండి. కొంచెం మీరు చెప్తారని.
ఆ చెప్తానండి. ఏంటే ఎస్తేరు, విశ్వాసంలో బాగున్నావు, దేవుడు నిన్ను దీవించాడంటే ఇలాంటి పనులు చేస్తున్నావు.
అమ్మా, పద్దాక పద్దాక దేవుడు దేవుడు అనకండి అమ్మా, దేవుడు దేవుడే, ఇవి ఇవే.
మా సజీవుడైన దేవుడు మమ్మల్ని ఉచితంగా దీవిస్తాడమ్మా.
నీకు అనారోగ్యం వస్తే హాస్పిటల్కి వెళ్తావా వెళ్ళవా?
ఆ వెళ్తాను.
మరి మీ దేవుడికి ప్రార్థన చేస్తే మీ దేవుడే నయప నయమవు నయపరుస్తాడు కదా, మరి హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నావు? ఒకవేళ నీకు డబ్బు కావాల్సి వస్తే మీ ఎస్తేర్ని అడుగుతున్నావా అడగ అడగట్లేదా?
ఆ అడుగుతున్నాను.
మీ దేవుడికి ప్రార్థన చేస్తే మీ దేవుడే ఇస్తాడు కదమ్మా.
ఏసయ్యా, వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలీదు కనుక వీరిని క్షమించండి. అమ్మా, మనం వాళ్ళకి ఎన్ని చెప్పినా వాళ్ళు వినే పరిస్థితుల్లో లేరు. మనం వాళ్ళ కొరకు ప్రార్థన చేద్దాం.
సరేనండి, వందనాలు.
వందనాలు.
ఇవన్నీ కాదు కానీ నాకు తెలిసిన ఒక అతను ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్తే ఎటువంటి దెయ్యాన్నైనా వెళ్ళగొడతాడు. ఒకసారి ప్రయత్నించి చూడు.
నాకైతే నమ్మకం లేదే.
ఒకసారి వెళ్ళి చూడు. ఒకవేళ మీ బాబు చనిపోతే ఆలోచించుకో. మరి పొలంలో పూలు కూడా ఇచ్చుకెళ్ళు, మర్చిపోక.
ఆ సరేనే. ఏమండి ఒకసారి ఇటు రండి. ఏమండి, మనం చర్చికి వెళ్దాం, ప్రేయర్ చేసుకుందాం, ఆరాధనలో కూడా పాల్గొందాం. కానీ మనకి మన బిడ్డ ప్రాణాలు కూడా ముఖ్యమే కదండి. ఇప్పుడు వచ్చిన ఆవిడ చెప్పింది, అక్కడ ఎవరో దెయ్యాల వెళ్ళగొట్టే అతను ఉన్నారంట, అక్కడికి తీసుకెళ్దామండి బాబుని.
ఏం వద్దు, మన సజీవుడైన దేవుడుగా ఆయనకే ప్రార్థ ఏం వద్దు, కానీ మన దేవునికి ప్రార్థన చేస్తే మన బిడ్డని ఆయనే స్వస్థపరుస్తాడు.
మీరు నా మాట వింటేనండి, లేకపోతే నేను నా పుట్టింటికి వెళ్ళిపోతా.
అలే పద్దాక పుట్టిల్లు అనమోకే, ఈసారికి వెళ్దాంలే. అందుకే బెల్లం బెల్లం అంటారు.
అరే బేరాలు లేవురా. వస్తున్నారు వస్తున్నారు.
అలే భయం వేసేస్తుందే.
నాకు మట్టుకి ఆనందంగా ఉందనుకుంటున్నారా? నాకు భయం వేస్తుంది, ఎవరికి చెప్పను.
పోషతి పోషతి పోషతి. అమ్మా ఇటు రండి, మా కూర్చోండి. అమ్మా మీరు పెద్ద శక్తితో వచ్చారు.
అవునండి, మీకెలా తెలుసండి? ఏమండి చూసారా, మనం సమస్యతో వచ్చామని వారు ఎలా చెప్పారో?
అయ్యగారండి, వాళ్ళ సమస్యలు ఉన్నట్టు మీకు ఎలా తెలుసండి? ఒరే పిచ్చోడా, వాళ్ళ సమస్యలు ఉంటేనే ఇక్కడికి వస్తారా? అమ్మా అమ్మా మీ ఇంట్లో పెద్ద దెయ్యం ఉంది.
అవుననుకుంటండి.
అమ్మా మీ ఇంట్లో పెద్ద బీరువా ఉంది. అమ్మా దాంట్లో డబ్బులు ఉన్నాయి. మా దాంట్లో కట్ట తీసుకునిరా.
ఆ తీసుకొస్తానండి, నా బాబుకి రక్షణను దయచేయండి. ఏమండి చూసారా, మన ఇంట్లో పెద్ద బీరువా ఉందని అందులో డబ్బులు ఉన్నాయని అలా చెప్తున్నారు.
ఓసే పిచ్చిదానా, బీరువాలో డబ్బులు ఉండకుండా చెత్త ఉంటుందా?
అమ్మా వచ్చే వారం మీ ఇంటికి వస్తాను, వెనక తిరగకుండా వెళ్ళిపోండి.
ఏమండి వెనక్కి తిరగకుండా వచ్చేయండి. ఏమండి నాకు చాలా భయంగా ఉందండి.
భయం లేదు ఏం లేదు, పడుకో.
అమ్మో ఏమండి ఏమండి పీడకలు వచ్చిందండి.
ఏంటే? నువ్వు పరిశుద్ధంగా ఉంటే పరిశుద్ధమైన కళ్ళు వస్తాయి, నువ్వు అలాంటివన్నీ చేస్తే ఇలాంటి కళ్ళే వస్తాయి. పడుకో.
ఏమండి, పిల్లోడికి ఫీజు కట్టకపోతే స్కూల్ నుండి బయట తోసేస్తానంటున్నారండి.
మరి ఇంకేం చేద్దామే?
ఎస్తేర్ గారు ఒకసారి అడుగుదామండి.
సరే నడు.
ఎస్తేర్ గారు, అమ్మా ఎస్తేర్ గారు.
అమ్మో ఏమండి మళ్ళీ పీడకలు వచ్చిందండి.
పీడకలు కాదే, ఎవరు వచ్చారు, పదేళ్ళు చూద్దాం.
ఈ టైంలో ఎవరో.
ఏంటండి లోపలికి రండి.
అమ్మా ఎస్తేరి, మా మా పిల్లోడిని ఫీజు కట్టకపోతే బయటికి పంపించేస్తానంటున్నారమ్మా. కొద్దిగా డబ్బులుంటే అరేంజ్ చేయండి అమ్మా.
ఎలా ఎలాగైనా కష్టపడి ఇచ్చేస్తావమ్మా.
ఇప్పుడైతే నా దగ్గర లేవమ్మా, ఏమనుకోవద్దు.
ఆ పర్వాలేదమ్మా.
లే, మన బీరువాలో అన్ని డబ్బులు ఉంచుకున్నాం, వాటి వాటికి ఖర్చు పెట్టే బదులు వీళ్ళకి ఇస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు కదా.
మీకు తెలీదులే, ఊరుకోండి. ఎవరికి మడితే వాళ్ళకి ఇవ్వకూడదు.
చూసావంటే వాళ్ళ ఇంట్లో డబ్బులున్నా కూడా డబ్బులు ఇవ్వట్లేదు.
అలా అనకూడదండి. దేవుడు ఏమన్నాడు? నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించమన్నారు కదా.
కిర్ కిర్ కిర్.
హలో, ఎవరండి?
అమ్మా, నేను మాంత్రికుడిని.
ఆ చెప్పండి.
రేపొద్దున్నే మీ ఇంటికి వస్తాను.
ఆ సరేనండి. ఏమండి, రేపు మన ఇంటికి మనం అడిగిన మాంత్రికులు వస్తున్నారంట. మీరు ఏ గొడవ చేయకుండా కొంచెం సైలెంట్గా ఉండండి.
ఎందుకే ఆలోచన ఏం బా స్వస్థత పడదు. దేవునికి ప్రార్థన చేసుకుంటే ఆయన చక్కగా స్వస్థతనిస్తాడు కదా.
మీరు నా మాట వింటారా ఏంట్రా ప్రతి దానికి? నేను నా పుట్టింటికి వెళ్ళిపోతా.
లే పద్దాక పుట్టిల్లు అనమోకే, ఈసారికి రమ్మనిలే. అందుకే బెల్లం బెల్లం అంటారు.
అమ్మో
ఏమండి, లోపలికి రండి.
అమ్మా, మీ ఇంట్లో పెద్ద శక్తి ఉంది, బయట పూజ చేయాలి. పదివేలు పట్టుకునిరా.
ఆ తీసుకొస్తున్నానండి.
అమ్మా, పూజ అయిపోయింది. అమ్మా తప్పుకోండి. అమ్మా, ఆ కిటికీ అక్కడ ఉండకూడదు, తీసేయండి.
ఆ సరేనండి.
అమ్మా, ఈ మంచం ఎవరిది?
మా ఆవిడదండి, పుట్టింటికాని తెచ్చుకుంది.
ఏం జోకా?
జోక్ కాదండి, లేకపోతే మా ఇంట్లో మా మంచం ఉండకుండా పక్కింటి వాళ్ళ మంచం ఉంటుందా?
మీరు ఆగండి, ఏదో ఒకటి అంటారు. ఆయన గౌరవించండి కొంచెం.
అమ్మా, ఈ తలకాడు ఇటు ఉండకూడదు, లేకపోతే ఈ ఇంటి పెద్ద తలకాయ లేచిపోద్ది.
ఇప్పుడు ఏం చేయమంటారండి?
ఈ తలకాడు ఇటు పెట్టండి.
ఆ సరేనండి.
వచ్చేవారం మీ ఇంటికి వస్తాను, యాభై వేలు పట్టుకునిరా.
ఆ తీసుకొస్తున్నానండి. అమ్మయ్య, ఈ కిటికీలన్నీ తీసేసాం. కిటికీలు, బొటికీలు, మంచాలు అన్నీ మార్చేసాం.
నువ్వు
ఇల్లంతా పని చేసేసరికి పది లక్షలు అయినాయి. ఇప్పుడు మా దగ్గర డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి. ఏం చేయాలో? ఏమండి, మన దగ్గర డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి, ఏం చేయాలండి?
నువ్వు అనవసరమైన వాటికన్నీ ఖర్చు పెట్టు. అదే దేవ్ దేవుడిచ్చిన వృధా చేయకూడదు. అదే వాళ్ళకి ఇచ్చినట్టయితే దేవుడు మన బిడ్డను రక్షించేవాడు కదా.
ఏమండి, ఈసారి కనుక ఫీజు కట్టకపోతే టెన్త్ క్లాస్ హాల్ టికెట్ ఇవ్వనంటున్నారండి.
మరి ఇంకేం చేద్దామే?
ఈ ఒక్కసారికి ఎస్ఆర్ గారు వాళ్ళని అడుగుదామండి.
ఎస్తేరు,
ఆ చెప్పండి.
అమ్మ నీ కాళ్ళు పట్టుకుంటానమ్మా. టెన్త్ ఫీజు కట్టకపోతే టెన్త్ క్లాస్ హాల్ టికెట్ ఇవ్వరంటమ్మా. ఒక పదివేలు ఇవ్వమ్మా, మళ్ళీ జీతం వచ్చినాక ఇచ్చేస్తాను.
నా దగ్గర ఇప్పుడైతే లేవమ్మా, ఏమనుకోవద్దు.
సరేనండి.
వాటికి ఖర్చు పెట్టే బదులు దే ఆయన ఆవిడకి ఇస్తే దేవుడు మనల్ని చక్కగా ఆశీర్వదిస్తాడు కదా. మొన్న ఇచ్చో అయినా మన బిడ్డ ఇంకా స్వస్థత పొందల. అదే వారికి ఇచ్చినట్టయితే మన బిడ్డ ఎప్పుడో స్వస్థత పొందేవాడు కదా.
మీకు తెలీదులే, ఊరుకోండి.
చూసావంటే వాళ్ళ ఇంట్లో అన్ని డబ్బులున్నా మనకి ఇవ్వట్లేదు. ఇంకోసారి వాళ్ళ ఇంటికి వెళ్ళావో.
అలా అనకండి.
మన ఇంటికాడ గృహ కొడుకు పెట్టుకుందాం. నిస్సి గారికి ఫోన్ చేస్తాం.
ఆ సరేనండి.
కిర్కిర్ కిర్కిర్.
హలో,
ఆ నిస్సి గారండి,
ఆ చెప్పండి.
ఇంటి దగ్గర గృహ కొడుకు పెట్టుకుంటున్నామండి, మా బిడ్డ స్వస్థత కోసం రండి.
ఆ సరే అండి.
ఎవరు ఫోన్ చేశారే?
సంఘస్థులు రాజుగారు ఫోన్ చేశారండి.
ఎందుకంట?
వాళ్ళ ఇంట్లో గృహకూడికి పెట్టుకున్నారంటండి.
చెప్పానుగా వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దని.
ఎందుకండి అలా అంటున్నారు? యేసయ్య ఏమన్నాడు? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నారు కదా.
సరే వెళ్దాం.
కిర్ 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 కిర్.
హలో
హలో స్వాతి గారు, ఈరోజు బాబుకి ఒంట్లో బాగాలేదు కదా, గృహ కూడిక పెట్టుకున్నాం. నువ్వు జెసికా కలిసి మా ఇంటికి రండి, భోజనాలు కూడా ఉన్నాయి.
వస్తాంలే. ఎస్తేరు వాళ్ళ ఇంటికాడ ప్రార్థన ఉందంట, రా వెళ్దాం.
నేను రాను, నువ్వు వెళ్తే వెళ్ళు.
భోజనాలు కూడా ఉన్నాయి అంటారా?
భోజనాలా? పద. భోజనాలు ఎప్పుడే
పెడతా రాగే అయిపోయినాక.
ఇప్పుడైనా దేవుడు రక్ష రక్షకుడని తెలుసుకోయే. దేవుడు మనం ఎంత కష్టాల్లో ఉన్నా దేవుడు మనల్ని దేవుణ్ణి స్తుతించాలి. మనం దేవుని స్తుతించుడి
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
పిల్లోడి కోసం కొద్దిసేపు స్తుతించుకుందాం.
ఆ, సరే అండి.
ఏ ప్రార్థన అంటావేంటమ్మా, కూర్చో.
ఏ లేదే, మీరు చెప్పిన మాటలు విని నేనెంతో మోసపోయాను. నేను ఇప్పుడు సత్యాన్ని గ్రహించానే. నా బిడ్డకు నేను నా సజీవుడైన యేసుక్రీస్తుని ప్రార్థిస్తేనే స్వస్థత ఉంటుందే.
పరిశుద్ధుడా
పరిశుద్ధుడా
పరిశుద్ధుడా పరిశుద్ధుడా మహోన్నతుడా ఆశ్చర్యకరుడా, అయా గొప్పవాడ, శక్తిమంతుడా, మహోన్నతుడా,
పరిశుద్ధుడా మహోన్నతుడా మహాగణుడా, యేసయ్యా గొప్పవాడా నీకే వందనాలు తండ్రి. యేసయ్యా నీకే వందనాలు
యేసయ్యా నా బిడ్డను లేవనెత్తండయ్యా.
ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త,
ప్రభువా, నీకే వందనాలు ప్రభువా,
యేసయ్యా నా బిడ్డను లేవనెత్తండయ్యా.
అయా జీవాధిపతి అయిన దేవుడా, సజీవుడా,
నీకే వందనాలు ప్రభువా, యేసయ్యా నీకే వందనాలు యేసయ్యా
క్షమించండయ్యా.
సంపూర్ణుడా, అయా మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, ఈ
ఈ బిడ్డకి మంచి స్వస్థతను దయచేయండి తండ్రి.
యేసయ్యా మీకే
బిడ్డకు స్వస్థతను దయచేయండి ప్రభువా.
యేసయ్యా ఈ బిడ్డకి మంచి స్వస్థతను దయచేయండి తండ్రి. యేసయ్యా ఈ బిడ్డను లేవనెత్తండి ప్రభువా.
ఈ బిడ్డకు స్వస్థతను దయచేయండి.
అమ్మా! ఏమండి ఏమండి, నా బిడ్డ లేచాడండి.
పరిశుద్ధుడా నీకే
యేసయ్యా, ఈ బిడ్డను స్వస్థపరిచినందుకు వందనాలు ప్రభువా.
యేసయ్యా ఈ బిడ్డను లేవనెత్తినందుకు మీకే వందనాలు. యేసయ్యా ఈ బిడ్డను స్వస్థపరిచినందుకు
వందనాలు యేసయ్యా,
అయా నీకే వందనాలయ్యా.
వందనాలయ్యా. ఆమేన్.
అమ్మా, దేవుడు మనల్ని ఎంత హెచ్చించినా మనం తగ్గించుకుని బ్రతకాలి. దేవుడు మనకిచ్చింది ఏది వృధా చేయకూడదు.
అది నేను తెలుసుకున్నానమ్మా.
దేవుడు మన పట్ల ఎంత ప్రేమ చూపిస్తాడో మనం కూడా ఇతర వారి పట్ల అంతే ప్రేమ చూపించాలి.
దేవుడు జీవము గలవాడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు.
ఆ సత్యాన్ని నేను గ్రహించానమ్మా.
అవునమ్మా, మేం కూడా నిజమైన దేవుడు ఎవరో తెలుసుకున్నాం.
మేము కూడా.
ముగింపు ప్రార్థన చేసుకుని ముగిద్దామమ్మ.
నే మనం ఆరాధన చేసేటప్పుడు వారి మనసులో ఉన్న బాధను నేను గ్రహించి వారికి పదివేల రూపాయలు ఇవ్వాలని నాకు ప్రేరేపణ కలిగిందండి. ఇదిగోండి ఇవ్వండి.
ఏమండి ఇగోండి, మీ బిడ్డకి ఫీజు కట్టాలన్నారుగా, తీసుకోండి.
Thanks అండి.
సర్లే అమ్మా, ముగింపు ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా మహోన్నతుడా మహాగణుడా, ఈ బిడ్డకు మంచి స్వస్థతను దయచేసినందుకు నీకే వందనాలు ప్రభా. ఈ కూటం ఈ కూటం పెట్టుకున్నామంటే మీ కృప దయవల్ల తండ్రి. ఆమేన్.
ఆమేన్.